Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Kurnool జిల్లా కల్లూరు మండలం ఎర్రకత్వ గ్రామం నుంచి ఎర్రకత్వ పెద్దరాముడు గారు ఈ రెండు అప్కమింగ్ న్యూ కేటగిరీ కోడలను అమ్మకానికి పెట్టారు. అరవై మూడు అరవై రెండు సైజుతో ఉన్న భారీ సైజు ఉన్న న్యూ కేటగిరీ కోడలు అమ్మకానికి వచ్చాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, నా ఛానల్ విషయం వరకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రైతుకు కాంటాక్ట్ అయ్యి, సో వాళ్ళ ఊరికి వెళ్ళి అన్ని బేటాలు చెక్ చేసుకొని, వీటి బారాస కూడా అన్ని బాగా చెక్ చేసుకొని ఆ తర్వాత రేటు విషయాలు మాట్లాడుకోవాలంట. సో అలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రైతుకు కాంటాక్ట్ అవ్వండి, అన్ని వివరాలు తెలుసుకోండి, మాట్లాడాలండి. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే నా ఛానల్లో మీరు చూపించాలనుకున్నా, అమ్మాలనుకున్నా నా channel number nine double five zero seven one eight five three zero ఈ నెంబర్కు వీడియోస్ ఫొటోస్ తీసి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో ఫోటో తీసి వాట్సాప్ చేయండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నేను మీకు ఇలాంటి కోడలు ఇంకా చాలా చూపిస్తాను, మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.